నమస్తే, welcome to D nine news. ఇక వివరాలకు వెళ్తే ఘట్కేసర్ మండలం వెంకటాద్రి టౌన్షిప్ థర్డ్ ఫేజ్ యజమానుల సంఘం కాలనీ ప్రెసిడెంట్ కేవి నాగరాజు ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక పండుగ వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ జరిగే వినాయక నవరాత్రుల సంబరాలు ప్రతిరోజు ఒక పండుగ వాతావరణంలాగా ఉంటుంది. ఈ వినాయక పండుగ వేడుకలు మాలో ఉన్న ఐక్యతను మరియు మేము అంతా ఒకటే అని చెప్పడానికి ఈ పండుగ ఒక నిదర్శనం. ఈరోజు ఇక్కడ కుంకుమార్చన పూజ ప్రత్యేకంగా మహిళల కోసం నిర్వహించడం జరిగింది. ఈ పూజలో చాలామంది పాల్గొనడం విశేషం. ఇక్కడకు వచ్చిన భక్తులు కానీ కాలనీ వాసులు కానీ అసోసియేషన్లో ఉన్న కమిటీ సభ్యులను, అలాగే కాలనీ ప్రెసిడెంట్ కేవి నాగరాజు గారిని మరియు వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ అందరికీ అభినందనలు తెలుపుతున్నారు. ఇక్కడ జరిగే నవరాత్రుల పూజ వెంకటాద్రి కాలనీ వాసులు అందరూ క్షేమంగా ఉండాలి అని అసోసియేషన్ వారు కోరుతున్నారు. ఈరోజు ప్రత్యేకత వంద మంది మహిళలతో కుంకుమార్చన. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు Nagaraju, vice president Prakash, cashier Mallikarjun, Satyanarayana, Venkateswararao, Bhaskar, మాజీ వార్డ్ మెంబర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సదసజోధారిణి అష్టమూర్తి సదాజేత్రి లోకయాత్ర విధాయిని ఏకాగ్ని భూమిరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదావస బ్రహ్మాత్మక స్వరూపిణి.
ముందుగా వినాయక చవితి సందర్భంగా మా యొక్క కాలనీ థర్డ్ ఫేజ్ వాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేము ఈ వినాయక చవితి పండగ గత పదహారేళ్లుగా దినదినాభివృద్ధి సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చేసుకుంటూ ఇవాళ అందరి సహాయ సహకారంతో మాకు ఒక పర్మనెంట్ షెల్టర్ ఇక్కడ ఏర్పరచుకొని అందరూ కాలనీ వాళ్ళు కూడా కలిసి ఏ పండగ వచ్చినా ఏదైనా వినాయక చవితి దగ్గర మాత్రం ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసేసి ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉంటారు ఈ పది రోజులు కూడా. మళ్ళీ మా ఊరేగింపు కూడా చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ఇక్కడ నుంచి సాయిబాబా గుడి వరకు నాట్యాలతో మేము వెళ్తాము. మళ్ళీ అక్కడి నుంచి హైదరాబాద్ వరకు ఏం సౌండ్ ఏమి ఉండదు. అది కూడా సౌండ్ కూడా మేము కంట్రోల్ చేసుకుంటాము. మరీ ఓవర్గా పదకొండు పన్నెండు గంటల వరకు ఎవరిని డిస్టర్బ్ చేసి ప్రోగ్రామ్ అయితే ఎప్పుడు చేయలేదు ఇంతవరకు. ఇదండి. దీన్ని
థర్డ్ ఫేజ్ అసో గణేష వినా ఓనర్స్ అసోసియేషన్లో ఓనర్స్ అసోసియేషన్ నిర్వహిస్తున్న గణేష్ మండప ఉత్సవాలు పది రోజులు మేము చాలా సంబరంగా జరుపుకున్నాం. పండుగ వాతావరణమే ఉంది ఇక్కడ.
క్యారీ బ్యాగ్లు తీసుకొని వెళ్ళిపోండి.
ఇంకా రెండు రోజుల్లో మా గణేష్ నిమజ్జనం అయిపోతుంది అంటే చాలా బాధగా కూడా ఉంది.
క్యారీ బ్యాగ్ తీసుకోండి,
ప్రతి ఒక్కరు, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరు సభ్యులందరూ పార్టిసిపేట్ చేసి చాలా ఆనందంగా జరుపుకుంటున్నాం.
తీసుకోండి.
మీ ఇక్కడ ఇక్కడ చాలామంది మహిళలు పాల్గొంటారు కదా మేడం, దానికి కారణం ఏంది?
క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చెప్పగలుగుతారు. మహిళలందరూ అంటే ఉత్సాహంగా పండుగ పండుగ వాతావరణం రావడానికి మహిళలే కారణం. మహిళలతోనే ఎక్కడైనా కానీ సంబరాలు జరుగుతాయి. ఆ సంబరం జరుపుకోవడానికి మహిళలే ముఖ్య కారణం.
కారణం కారణం ఏం కావచ్చు?
Unity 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 is unity is your strength.
Unity.
అదే మా యూని అంటే మా యూనియన్, not union, మా కాలనీలో యూనిటీ అనేది చాలా బాగుంది.
అంటే
ఆ యూనిటీ నుంచే స్ట్రెంత్. అది
థర్డ్ పేజ్లో ఓనర్ ఓనర్ అసోసియేషన్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉంది.
థర్డ్ ఫేజ్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఎస్,
మీరు రాని వాళ్ళకి ఏం చెప్తారు? ఇక్కడికి రాని వారు ఎవరన్నా ఒకవేళ రాని మిస్ అయిన వాళ్ళు
ప్రతి ఒక్కరు వస్తున్నారు. రాని వాళ్ళకంటే వాళ్ళు ఈ సంబరాలన్నీ మిస్ అయిపోతున్నారు అంతే తప్ప ఇంకేం చేయలేము మనం. అది వాళ్ళ ఇది విఘ్నతకే, అంతేగాని మనం ఏం చెప్పలేము వాళ్ళ గురించి.
వచ్చిన వాళ్ళకే సంబరం, వచ్చిన వాళ్ళకే సంబరం.
అంతే, వాళ్ళకి విఘ్నతకే, మనం ఏం చెప్పాలి. రాని వాళ్ళకి మీరు రండి అని మనం పిలవకూడదు. ఇది ఒక్కరి పండుగ కాదు, ఒకరి పూజ కాదు, ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్కరు భాగస్వాములే ఇందులో. అందరూ పార్టిసిపేట్ చేయాలి, అంతేగాని వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి అని వాలంటీర్గా వచ్చి మనం పార్టిసిపేట్ చేయాలి అంతవరకే. నువ్వు రా నేను రా అనేసి అడుక్కోవడం ఉండదు ఇక్కడ. ఎవరి పెళ్ళి కాదు కదా. సండే
ఇప్పుడు నిమజ్జనానికి కూడా అందరు మహిళలు ఇలా పాల్గొంటారా?
రేపు ఒక్కరోజు అందరు పాల్గొంటారు. మహిళలందరూ, మా కాలనీ మా మహిళలందరూ దాండియా వేసుకుంటూ దాండియా డ్యాన్స్ చాలా ఆనందంగా గడుపుతారు.
మాట్లాడి మాట్లాడు
గణేష్ మహారాజ్కి అందరికీ గణేష్ శుభాకాంక్షలు. గణేష్ భక్తులకు, ఏ కాలనీ అసోసియేషన్లకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వీళ్ళందరికీ మనము ఒక యూనిటీగా వచ్చి అందరూ ఒక ఒక యూనిటీగా ఉండి ఒక కాలనీకి మొత్తం ఒకటే వినాయకుడిని వచ్చి అందరూ ప్రోత్సహించి అందరూ కలిసి ఉండి అంతా ఉత్సవం చేసినారు. అంతా సంతోషంగా ఉన్నది. ఈ సంతోషం ఎప్పటికీ ఉండాలని నా మనసు ద్వారా కోరుకుంటూ శ్రీ గణేష్ మహారాజ్కి జై.
సూపర్.
అంటే కాలనీ వాసులందరినీ కూడా ఒక యూనిటీ కింద తీసుకువెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతుందని నేను నేనైతే చాలా బాగా నమ్ముతున్నాను. ఇది ప్రతి ఏడాది కూడా అంతింత అంతింత పెరుగుతూ ఒక యూనిటీ, ఇప్పుడు నేను చూస్తుంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి లేనటువంటిది యూనిటీ అందరిలోనూ కూడా, ఆఖరికి ప్రెసిడెంట్గా మన నాయక నాగరాజు కూడా అంద అందరినీ కూడా కలుపుకొని అందరితో సమిష్టిగా మా ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటూ వెళ్ళడం అనేది చాలా, ఇది ఎంత బాగా సక్సెస్ఫుల్ కారణానికి అది ముఖ్య కారణం. అలాగే ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ప్రతి ఏడాది జరిగేది, తర్వాత పిల్లలకి కానీ పిల్లలకి కానీ అలాగే ఆడవాళ్ళకి దాండియా కానీ ఇవన్నీ కూడా చాలా బాగా తోడ్పడుతున్నాయి. ఇవన్నీ కూడా ఇంత బాగా సక్సెస్ అవ్వడానికి. అలాగే లడ్డూ వేలం పాట ఆ రోజు ఎంత సంతోషంగా ఉంటుందంటే పాడేవాళ్ళతో పాటు వెనకాల వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఆ లడ్డూ వేలం పాట కూడా మిగతా వాళ్ళతో పోటీ కాకపోయినా దాని మీద ఒక నమ్మకము, శ్రద్ధ, ఆ దృష్టి పెట్టి మాకు ఇది చాలా పవిత్రమైనది, ఇది మేము తీసుకుంటే మాకు ఇది ఉపయోగపడుతుంది అనే విధంగా భక్తులు కూడా వచ్చి ఆ వేలం పాటలో పార్టిసిపేట్ చేయడం ఇవన్నీ కూడా అవుతున్నాయి. చాలా బాగా ఇది ఇలాగే యూనిటీ అనేది నిరంతరం ఇలాగ ముందు కొనసాగుతూ ఉండాలని, ఇలాగే ఎవరు ఉన్నా సరే సమిష్టిగా కొంచెం కాస్త ఇలాగే డెసిషన్స్ తీసుకుంటూ, ఎందుకంటే ప్రతి ఏడాది కూడా చాలా బాగా జరుగుతుంది, అందులో ఎవరిని కూడా మనం తప్పుపట్టాల్సిన పని లేదు. ఈ విధంగా ఇదే విధంగా కాలనీ, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా వినాయక చవితే ఈ కాలనీ ఒక యూనిటీ అనేది ముందుకు తీసుకెళ్తోంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మండపాలు అన్నింటిలో కానీ చూసినట్లయితే అందరికీ ఆదర్శంగా కూడా నిలుస్తున్నామా అనిపించేట్టుగా కూడా మనకి ఈ రోజున ఉంది. కాబట్టి నిజంగా అందరికీ కూడా కాలనీ వాసులకి, ఇంకా రోజు వచ్చే భక్త మహాశయులు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మున్ముందు ఈ మండపంలో ఉండే యాక్టివిటీస్, కాలనీలో ఉండే యాక్టివిటీస్ అందరి యొక్క సహకారంతో ఇలా బాగా జరగాలని కోరుకుంటూ ఓం గణేష్.
ఈ వినాయక చవితి ఇయర్ ఇయర్కు చాలా డెవలప్ అవుతుంది. కానీ మాకైతే చాలా సంతోషంగా ఉంది. మేము ఎవరి ఇయర్ జరిగే లోటుపాటు దృష్టి పెట్టుకుని వన్ వన్ మంత్ ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఇంకా బాగా అయింది. కాకపోతే వర్షాలు మేము కొంచెం వెనుకబడి ఉంటుంది. కానీ జనాలు మాత్రం ఎవరి ఇయర్ చాలా బాగా వస్తున్నారు. ఈ పండుగ ఇట్లే పది కాలాల పాటు జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
వినాయక సంబరాలు ఏవైతే ఉన్నాయో మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని కూడా మేము అసలు యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు. గత సంవత్సరం కంటే ఈసారి భక్తులు రావడం అనేది చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నది. దానికి కారణం కూడా ఏంటంటే ఈ ఈ థర్డ్ ఫేజ్ కమిటీ హాల్ ఏదైతే ఉన్నదో దీనికి గత సంవత్సరం జరిగినటువంటి కొన్ని లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఆ లోటుపాట్లను దృష్టిలో పెట్టుకొని ఈసారి కాలనీ వాసులకు కానీ భక్తులకు కానీ ఎలాంటి లోటు ఈసారి లోటుపాట్లు ఉండొద్దు అన్న ఉద్దేశం మీదనే ఈ కమిటీ హాల్ని ఇంత పెద్దగా డెవలప్మెంట్ జరిగింది. ఈ డెవలప్మెంట్ చేయడానికి కొంత ఖర్చు బాగానే అయింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతి ఖర్చు ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రూపాయి వీళ్ళందరూ భాగస్వాములే, వీళ్ళందరూ చేయూత ద్వారానే ఈ కమిటీ హాల్ డెవలప్ అయింది.
మాకు ఈ అసోసియేషన్లో ఉన్నటువంటి ఎవరైతే ఓనర్స్ అందరూ ఉన్నారో వీళ్ళ సపోర్ట్ మూలంగా మేము ఒక అడుగు ముందుకేసినాము. వీళ్ళ సపోర్ట్ ఇంకా మాకు ముందు ముందు ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఉంటే మేము ఇంకొక అడుగు ముందేసుకుంటే ఇంకా ఇలాంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇలాంటి వినాయక సంబరం అనేది ఇక్కడ మనది ఒక ఐక్యతను సృష్టించు, ఐక్యత చెప్పడానికి ఉంటుంది. మనం అంతా ఒకటే అని చెప్పడానికి ఇది ఒక నిదర్శ నిదర్శనం ఇది. జై బోలో గణేష్ మహారాజ్కి.
Audio Jungle.